నష్టపోయిన రైతులను వెంటనే, వడ్లకొండలో నష్టపోయిన రైతులను వెంటనే.
సార్, మీరు వాటర్ ఫుల్ గా నింపుతలేరు సార్. అక్కడ ఇప్పుడు మీదకి ఎట్లా పోతున్నాయి సార్ వాటర్? రైతు మీ ఆఫీసుల చుట్టూ తిరిగినాం, చెరువుల పంట తిరిగినాం, మేము కాలువల పంట తిరిగినాం సార్. మా డబ్బులు కూడా మేము మా డబ్బులు కూడా పెట్టుకొని మేము ఆ కెనాల్ కు పైపులు కూడా వేసుకున్నాం సార్. ఇప్పటికీ మీరు మూడు నెలలు నాలుగు నెలల నుంచి చెప్తున్నారు సార్. జై జవాన్, జై జవాన్, జై జవాన్. వడ్లకొండ ఎర్ర చెరువును వెంటనే.
ఇక్కడ రోడ్డు పైన ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వడ్లకొండలో ఉన్న రైతులు దాదాపుగా తొంభై శాతం వరి నాట్లు మొత్తం నాశనం అయిపోయాయి. గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఒక్క మడి ఎండిపోని గ్రామంలో ఈ రోజు మొత్తానికి మొత్తం ఎండిపోవడం జరిగింది. ఇది మరీ దారుణం. ఇది ప్రజాపాలన. నేను రైతు ప్రభుత్వం చెప్పుకున్న రేవంత్ రెడ్డి రావయ్య రా స్వామి రా ఇక్కడికి రా, మా వడ్లకొండలో రైతుల పరిస్థితి, పంట పొలాల పరిస్థితి ఒకసారి వీక్షించిపో. నీకు సిగ్గు శరం ఏమాత్రం సిగ్గు లజ్జ ఉన్నా కూడా వడ్లకొండకు వచ్చి రైతులను ఒక రైతు గోసనం చూడు. మా ఊరు నుంచి వెళ్ళి వెళ్ళే నీళ్లు మా ఊరు తలాపు నుండి వెళ్ళి కొలనుపాకలో ఆలేరులో చెర్లు కుంటలు నిండుతున్నాయి. మా వడ్లకొండ మా జనగామ నియోజకవర్గం చేసిన పాపం ఏంది? ఇక్కడ మీ ఎమ్మెల్యేని గెలిపించకపోవడమే మా పాపమా? ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏకి టీకి వంద సార్లు మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు సహకరించకుండా చేస్తే ఈ రోజు రైతులందరూ ధర్నాకు తీసుకోవడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. డిఈ గారి చివరిసారిగా ఇది ఒకసారి చూడండి, రెండు రోజుల్లో మీ మీ చెరువు నింపుతామని హామీ ఇవ్వడంతో ఈ ధర్నా విరమించడం జరిగింది. ఇప్పటికైనా మేల్కొని జనగామ ప్రజలను, జనగామ ప్రాంతాన్ని రైతులను ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.